Welcome to Pushpanaturaltalks. ఈరోజు నేను పప్పు బిళ్ళలు చేస్తున్నాను. చూడండి, మనం పర్ఫెక్ట్గా తీసుకుంటే పప్పు బిళ్ళలు ఈ విధంగా క్రిస్పీగా వస్తాయి. మనం ఎక్కడ పట్టుకున్నా క్రిస్పీగా నలుగుతున్నాయి. నేను కోసం 3 గ్లాసుల పిండి తీసుకున్నాను. నేను తీసుకున్న పిండి వేయి తీసుకున్నాను. దీనికోసం పచ్చిదైన పిండిని తీసుకోవచ్చు. చూడండి, గ్లాసు కొలత. దీనికోసం వారు కాగబెట్టి దప్పేసి పెట్టుకున్నాను. 50 గ్రాముల డాల్డా, ఆపు పెట్టుకున్న పప్పు, 6-7 ఎండుమిరపకాయలు, 1 టీ స్పూన్ ధనియాలు, తెల్లగడ్డలు, కరివేపాకు, అర టీ స్పూన్ జీలకర్ర. మనం ఇప్పుడు పిండిలో డాల్డాని వేసి పిండి మొత్తం బాగా కలిసేటట్టు కలుపుకోవాలి. చూడండి, ఈ విధంగా పిండిని ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు మనం నానబెట్టిన శనగపప్పుని వేసుకోవాలి. కరివేపాకు మనం చేతితో ఈ విధంగా ఇంచి వేసుకోవాలి. ధనియాలు, ఎండుమిర్చి, జీలకర్ర, తెల్లగడ్డ కచ్చాపచ్చాగా మిక్సీ పట్టి ఈ పిండిలో వేసుకోవాలి. వీటన్నిటిని వేశాక ఒకసారి పిండి మొత్తం కలుపుకోవాలి.
వీటన్నిటిని పిండిలో బాగా కలుపుకోవాలి.
పిండి మొత్తం ఈ విధంగా కలిపాక ఇప్పుడు కొంచెం కొంచెం ఉప్పు వేసుకున్న నీటిని వేసి కలుపుకోవాలి. మనకు వేడి నీళ్ళు వేయడం వల్ల ఈ పప్పు బిళ్ళలు అనేటివి చాలా క్రిస్పీగా వస్తాయి. పిండి మొత్తాన్ని ఈ విధంగా చపాతీ ముద్దలాగా చేసుకోవాలి.
సాల్ట్ సరిపోతుందో లేదో ఈ టైంలో చూసుకోవాలి.
చూడండి, పిండి ఎంత సాఫ్ట్గా ఉందో. ఈ విధంగా సాఫ్ట్గా కలుపుకోవాలి. దీనికోసం నేను ఒక ఆయిల్ పేపర్ని కట్ చేసి దాని మీద చేత్తో ఒక్కోటి ఒక్కోటి తట్టి ఆయిల్ కాగాక ఆ పిండిని వేసుకుంటున్నాను. మనకు ప్రెషర్ ఉన్నా కూడా దాని మీద అయినా సరే ప్రెస్ చేసి వేసుకోవచ్చు. నేనైతే చేత్తోనే ఈ విధంగా చెక్కల్లాగా చేసుకున్నాను. చూడండి, మనం పర్ఫెక్ట్గా చేసాం కాబట్టి ఈ పప్పు బిళ్ళలు అనేటివి అన్నిటి మీద బుడగల్లాగా వచ్చాయి. ఈ విధంగా బుడగలుగా వస్తే పప్పు బిళ్ళలు అనేది పర్ఫెక్ట్గా వచ్చినట్టు. ఈ విధంగా ప్రతి ఒక్కటి ఆయిల్ కాగాక వేసుకుంటూ టర్న్ చేసుకుంటూ కాలాక తీసుకోవాలి, పక్కకు తీసుకోవాలి. నా ఛానల్ నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నేను తీసుకున్న కొలతలకి 60 వరకు పప్పు బిళ్ళలు అయ్యాయి. వీటి కోసం చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో ఈజీగా చేసుకోవచ్చు. ఈ విధంగా మిగిలిన పిండిని వేసుకుంటూ కాలాక పక్కకు తీసేసుకోవాలి. ఇవి 10 రోజుల వరకు స్టోర్ ఉంటాయి. మనము డాల్డా బదులు వెన్న సరే వాడుకోవచ్చు దీంట్లోకి. నా దగ్గర డాల్డా ఉంది కాబట్టి నేను దానిని వేసుకున్నాను. ఈ విధంగా ప్రతిదీ కాల్చి తీసుకోవాలి.